అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగులో వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది సార్?
ఓకే. వాటర్ మేనేజ్మెంట్ మనం డ్రిప్ సిస్టంలో ఇస్తామండి.
హ్మ్.
డ్రిప్ సిస్టంలో మనం వీక్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది.
హ్మ్.
దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు.
హ్మ్.
మనకి జస్ట్ 1 ఇంచ్ బోర్ పడింది అనుకోండి, 4 ఎకర్స్ సరిపోతుంది 1 inch bore.
ఓకే. 1 inch bore. హ్మ్.
అదే వర్షాకాలంలో అయితే మనం జనరల్గా వాటర్ ఇచ్చే పని లేదు.
అసలే అవసరం లేదు.
కాకపోతే మనం ఏమైనా మందులు వేసామనుకోండి, మందులు వేసినప్పుడు డ్రిప్ వదిలితే మంచిది, లేదా డ్రిప్ ద్వారా మందులు ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేతితోటి వేసే అయితేనేమో మామూలుగా వేస్తాము, వేసిన తర్వాత వాటర్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా డ్రిప్ అనుకోండి, డ్రిప్ నుంచి వచ్చే మందులు ముందుగా ఒక 10 మినిట్స్ వాటర్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఫస్ట్ వాటర్ ఇవ్వాలి.
ఫస్ట్ కొంచెం వాటర్ ఇవ్వాలి, ఎందుకంటే సాయిల్ మొత్తం కొంచెం స్ప్రెడ్ అవ్వాలి, పదును అవ్వాలి.
పదును కావాలి. స్ప్రెడ్ అవ్వాలి. హ్మ్.
ఆ పదునైన తర్వాత మనం వాటర్ ఇచ్చామనుకోండి, అదే డ్రిప్ మందు ఇచ్చామనుకోండి, అది జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది.
హ్మ్. హ్మ్. మొత్తం.
దానికి సపరేట్ వాటర్ ఉంది, అదే మోటార్ ఉంది, ఆ మోటార్ తోటి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. వీక్లీ వన్స్ పెట్టుకుంటే సరిపోద్దా?
వీక్లీ వన్స్ లేదా 15 డేస్కి ఒకసారి. సమ్మర్లో అయితే అసలు వాటర్ ఇచ్చే పని లేదండి.
హ్మ్.
సమ్మర్లో మనం ఎంత ఎక్కువ వాటర్ ఇస్తే అంత కుళ్ళు వచ్చేస్తుంది, ఇది కుళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సమ్మర్లో మనకు వాటర్ అవసరం లేదు.
ఎందుకంటే దీని ఏరు భాగం అంతా పైనే ఉంటది. లోపలికి వెళ్ళదు.
అవునండి, అవును, లోపలికి వెళ్ళదు,
హ్మ్. దాని ద్వారా అంటే వాటర్ ఎక్కువ ఇస్తే అవి కుళ్ళిపోయే అవకాశం.
కుళ్ళిపోయే అవకాశం ఉంది. అవును,
హ్మ్. రెండు సైడ్లు పెట్టుకోవాలా సార్? వన్ సైడా? రెండు సైడ్లా?
ఇది రెండు సైడ్లు పెట్టుకుంటేనే మనకి బెనిఫిట్ అండి. వన్ సైడ్ అయితే మనకి ఎక్కువ బెనిఫిట్ ఉండదు.
హ్మ్.
రెండు సైడ్లు అయితేనే మనకి ఇటు మొక్క ఇటు వచ్చేస్తుంది, అటు మొక్క అటు వచ్చేస్తుంది అనమాట.
ఆ డ్రిప్ సిస్టమ్ కూడా మీరు రెండు సైడ్లు పెట్టారు కదా!
ఆ రెండు సైడ్లు ఇప్పుడు మనం జనరల్గా మీరు డ్రిప్ సిస్టమ్ అన్నారు కదా, జనం ఏం చేస్తారంటే ఇట్లా డ్రిప్ వేసి భూమి మీద వదిలేస్తారు.
అవును. అవును.
అలాంటప్పుడు మనం ఇలాంటి ఎరువులు కానీ ఏదైనా మందు ఇవ్వాలనుకోండి, ఆ డ్రిప్ ప్రతిసారి పైకి అనుకొని ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ వాటర్ కూడా కింద ఉంటే ఇవన్నీ బ్లాక్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అది ఉన్న నాజిల్స్ ఉన్నాయి కదా, డ్రిప్ని వాటర్ వచ్చేయి, అవన్నీ బ్లాక్ అయిపోతాయి.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా బ్లాక్ అవ్వకుండా మనం 1 ఇంచ్ అదే 1 ఫీట్ పైన పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాటర్ కిందకి వెళ్ళిపోద్ది, ఆ స్ప్రెడ్ అవుతుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు రెండు మొక్కలుగా మధ్యలో కానీ ఆ దగ్గరలో కానీ ఉంటుంది అనమాట డ్రిప్పు.
హ్మ్. సో, మొదటగా అంటే చానా భూములుంటాయి. అంటే నల్ల భూమి అంటారు, ఎర్ర భూమి అంటారు. ఎలాంటి సాయిల్ బావుంటది ఈ డ్రాగన్ ఫ్రూట్?
ఓకే, ఈ డ్రాగన్ ఫ్రూట్ అండి ఒక చౌడు నేల తప్ప అన్ని భూములు సూట్ అవుతాయండి.
ఆ! హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ఇసుక నేల, ఎర్ర నేల బాగా సూట్ అవుతాయండి.
హ్మ్.
ఆ నేలలో జనరల్గా ఇంత బెడ్ కూడా అవసరం లేదు, ఇసుక నేల ఎర్ర నేల ఉందంటే.
హ్మ్. హ్మ్.
ఇది మాది కంప్లీట్గా red soil plus sandy soil, అంటే ఇసుక నేల ఎర్ర నేల.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో వాస్తవానికి బెడ్ అవసరం లేదు.
హ్మ్.
కానీ బాగా వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఎక్కడ వాటర్ నిలవ ఉంటే అక్కడ కావాలి.
హ్మ్. అవును.
కానీ వాటర్ రాగానే ఇంకిపోతుంది, ఇది అసలు ఉండదు.
హ్మ్.
హాఫ్ అన్ అవర్లో మళ్ళీ మనం మామూలుగా చెప్పులు వేసుకొని నడవచ్చు.
సో
అయితే నల్లరేగడి నేలకి మాత్రం మనం బెడ్ పోయాలన్నమాట.
హ్మ్. బెడ్ పోయాలి.
హ్మ్.
బెడ్ పోయకపోతే కుళ్ళిపోద్ది, మొక్క సరిగా ఉండదు, నిలబడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. వాటర్ నిలబడే అవకాశం ఉంటుంది. హ్మ్. పోలుకి పోలుకి మధ్య ఎంత సైజు ఉంటుంది? వెడల్పులో ఎంత ఉంటుంది సార్ ఇది?
సార్ ఇది పోల్కి పోల్కి మధ్య 10 ఫీట్ పెట్టామండి.
ఓకే. నిలువు line 11 ట్రాక్టర్ తిరగడం.
Line to line 11 feet పెట్టాం. ఎందుకంటే ఒక ట్రాక్టర్ తిరగడానికి మంచిగా ఉంటుంది.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ట్రాక్టర్ స్ప్రేయర్ ఒకటి ఉంటుంది అనమాట.
హ్మ్.
దాంతో ఒకవేళ స్ప్రే చేసినా కానీ ట్రాక్టర్ అలా డ్రైవర్ వెళ్తూ ఉంటాడు, అటు ఇటు స్ప్రే చేస్తూ ఉంటుంది.
హ్మ్. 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 అంటే డ్రాగన్ ఫ్రూట్ సాగులో ప్రధాన సమస్య కలుపు సమస్య బాగుంటుంది.
అవునండి.
దాని నివారణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
కలుపు ఫస్ట్ ఏం చేస్తామంటే అండి, ఇది మొత్తం దున్నిచ్చేస్తాం.
హ్మ్.
ఇది పొలం మొత్తాన్ని మామూలు ట్రాక్టర్ తోటి, మినీ ట్రాక్టర్ ఉంది మాకు, ఆ ట్రాక్టర్ తోటి దున్నిచ్చిన తర్వాత మళ్ళీ రోటావేటర్ వేస్తాం, రోటావేటర్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోటావేటర్ తోటి మొత్తం ఉన్న గడ్డి మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట.
హ్మ్.
సో ఈ కలుపు ఉండదు.
హ్మ్.
ఈ కలుపుని ఏం చేస్తామంటే కొంతమంది గడ్డి మందు కొడతారు, ఏదో వీడ్ అవుట్ అని ఉంది అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ మేము అది యూజ్ చేయలేదు ఇంతవరకు.
హ్మ్.
ఓన్లీ వర్కర్స్ని పెట్టి తీయించుతామండి కలుపు పూర్తిగా.
హ్మ్. ఏది ఈ గడ్డను?
ఎందుకంటే పూర్తి సేంద్రియ పద్ధతిలో కాబట్టి.
హ్మ్.
లేకపోతే కలుపు మందు కొట్టుకోవచ్చు.
హ్మ్.
ఇక దానికి ఆర్గానిక్ అనేది మీనింగ్ ఉండదు కండి సేంద్రియ పద్ధతి అనేది.
హ్మ్.
దానికోసం ఈ కలుపు అనేది మనుషులే తీస్తారు.
హ్మ్. మనుషులు చేస్తారు. సో, మొత్తంగా అంటే మీరు సేంద్రియ పద్ధతిలో ఎక్కువ సాగు చేస్తారా? లేదంటే పెస్టిసైడ్, యూరియా లాంటివి ఏమైనా ఏస్తారా?
పూర్తిగా సేంద్రియ పద్ధతి అండి.
హ్మ్. ఎలా ఉంటది?
అసలు యూరియా అనేది తెలియదు మాకు, అడుగు మందు తెలియదు, డిఏపి అంటారు కదా.
హ్మ్. హ్మ్. కానీ చెట్లు తొందరగా ఎదగాలంటే అయ్యే యూజ్ చేస్తారు కదా రైతులు.
అవునండి, పెరుగుట విరుగుట కొరకే అన్నారు కదా.
<chuckles> హ్మ్.
అంటే మనం అలాంటివి పెట్టామనుకోండి ఇక దాని మీనింగ్ ఉండదు కదా.
అవును. అవును.
ఇప్పుడు మనం ఈ సేంద్రియ పద్ధతిలో ఎందుకు చేస్తున్నాం?
హ్మ్.
ఎక్కువ మంది హాస్పిటల్స్కి వేలుకు వేలు పెడుతున్నామండి డబ్బులు.
అవును. హ్మ్.
ఆ విధంగా పెట్టకుండా
హ్మ్.
రైతులు కానీ మిగతా దీన్ని తీసుకునే కన్జ్యూమర్స్ కానీ కొంచెం హ్యాపీగా ఉండాలని చెప్పి పూర్తి సేంద్రియ పద్ధతిలో మనం చేస్తున్నాం సాగు.
హ్మ్. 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 ఎట్లాంటి యూజ్ చేస్తారు సేంద్రియ పద్ధతిలో? ఏమేమి యూజ్ చేస్తారు?
సేంద్రియ పద్ధతిలో అండి మామూలుగా ఆవుల ఎరువు, మేకల ఎరువు, గేదెల ఎరువు, కోళ్ల పెంట, ట్రైకోడర్మా, ఆముదం పిండి, వేప పిండి, ట్రైకోడర్మా, సుడోమోనాస్, అజోస్పోరిలం, వ్యామ్, దాని తర్వాత phosphorus bacteria, sulphur bacteria, seaweed, humic acid, వీటిలో ఎక్కువ భాగం మన కేవీకే గడ్డిపల్లి ఉంది చూడండి, అక్కడి నుంచి వస్తాయి.
హ్మ్. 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 అవునండి. హ్మ్. ఇవన్నీ ఎట్లా ఎట్లా కల్పిస్తారా? ఎట్లా ఏం చేస్తారు?
అన్నీ మిక్స్ చేసి వేసేస్తామండి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఆల్రెడీ మిక్స్ చేస్తున్నారనమాట.
హ్మ్.
దాంతోపాటు మన గ్రోమోర్ వాళ్ళది మెగా పవర్ అని ఉంటుంది, ట్రైకోడర్మా సూడోమోనాస్ మిక్సింగ్, అది ఆర్గానికే, అది కూడా మిక్స్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత fulvic acid, seaweed, humic acid ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాతనే అప్లై చేస్తున్నాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
వస్తాను.
జీవామృతం మొక్కలకిస్తే ఎలాంటి తేడాలు కనపడతాయి అసలు?
మొక్కలు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయండి, దాని గ్రోత్ బాగా ఉంటుంది, అదేవిధంగా ఈల్డింగ్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, స్వీట్నెస్ బాగా పెరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
జీవామృతం వల్ల. అదేవిధంగా పంచగవ్య అని ఇంకోటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ మనం బిల్డింగ్ దగ్గర చూపిస్తాను, అక్కడ మీరు ఇంతకుముందు చూశారు, చూపిస్తాను ఇప్పుడు మళ్ళీ.
చూసా. హ్మ్. హ్మ్. చూసాను. ఓకే.
అది పంచగవ్యాన్ని తయారు చేస్తాం.
హ్మ్.
పంచగవ్య అంటే ఆవుకున్న 5 పదార్థాలు కలిపి తయారు చేయటం.
హ్మ్.
5 పదార్థాలు ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, అదేవిధంగా ఆవు నెయ్యి.
హ్మ్.
వీటిని కలిపి పంచ అంటే 5, గవ్య అంటే ఆవు.
హ్మ్. హ్మ్.
వాటితో పాటు గుమ్మడికాయ జ్యూసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి గుమ్మడికాయలు కూడా ఉంటాయి ఒక లైన్లో, అవతల లైన్లో నాటు ఉంటాయి.
హ్మ్. ఓకే.
గుమ్మడికాయ జ్యూస్ ఒకటి, చెరుకు రసం, కళ్ళు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి దీంతోపాటు బెల్లం,
హ్మ్.
ఇవన్నీ కలిపి మిక్స్ చేస్తాం.
హ్మ్.
అంటే మొత్తం 10 పదార్థాలు.
హ్మ్.
బెల్లం కూడా వేస్తాం దాంట్లో. దాంతోపాటు మనం ఒక గడ్డి, గరిక అంటారు కదా, గరిక ఓ 2 పూసలు వేసిన తర్వాత 21 రోజులు దాన్ని తిప్పాలండి క్లాక్ వైజ్లో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తిప్పితే మనకి పంచగవ్య తయారవుతుంది.
హ్మ్.
దానివల్ల ఎలాంటి డిసీజెస్ రావు. దాన్ని స్ప్రే చేయాలన్నమాట మొక్కలకి. 200 లీటర్లలో ఒక 3 లీటర్లు అది కలిపి మొక్కలకి స్ప్రే చేస్తే చాలా మంచిది, యాంటీబయాటిక్ అన్నమాట.
ఇది డ్రిప్‌లలో కాకుండా. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మజ్జిగ కషాయం ఒకటి తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్.
మజ్జిగలో ఒక రాగి నాణ్యం, అదేవిధంగా ఇనుప ముక్క ఏదైనా వేసి 21 డేస్ ఉంచుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంచి దాన్ని కూడా స్ప్రే చేస్తాం.
హ్మ్. అది దేనికి పనిచేస్తది?
అది యాంటీబయాటికేనండి.
యాంటీబయాటికే. హ్మ్.
ఇంకోటి వైరస్లు రాకుండా.
దానివల్ల ఎలాంటి వైరస్‌లు సోకకుంటదా? హ్మ్.
అదేవిధంగా దీనికి ఏంటంటే డ్రాగన్ దానికి వచ్చే ప్రతి చిగురు కొంచెం తీయగా ఉంటుంది, స్వీట్నెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల చీమలు ఎక్కువ వస్తాయి.
అవును. అది ప్రధాన సమస్య.
మెయిన్ సమస్య రైతులందరికీ చెదలు కూడా వస్తుంది.
చెదలు కూడా వస్తుంటుంది. హ్మ్.
దానికి మనం ఏం చేయాలంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి.
హ్మ్. నీమ్ ఆయిల్. అవును.
10,000 ppm సూర్యాపేట నుంచి మనం తెప్పిస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంటుంది, అసలు ఆ స్మెల్లే బాగుందండి.
హ్మ్.
వేప పిండి అక్కడి నుంచే తెప్పిస్తాను, వేప నూనె, దాంతోపాటు కంపోస్ట్ ఎరువు కూడా తెప్పిస్తాను ఏది అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. 5 ఎకరాలకు గాను ఎంత పెట్టుబడి పెట్టారు సార్ శ్రీనివాస్ గారు?
సాధారణంగా డ్రాగన్ అంటే 5 లక్షల నుంచి 10 లక్షల మధ్యలో పెట్టాము, లేకపోతే 15 లక్షలు పెట్టాము అంటారు.
ఎకరానికి.
దీనికి 5 acres కలిపి 1 crore పెట్టానండి.
<chuckles> హ్మ్.
చాలా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైంది. ఎందుకంటే ఈ పోల్స్ స్టాండర్డ్గా ఉన్నాయి, అదేవిధంగా ఈ యాంగ్లర్స్ అంతే ఉన్నాయి.
హ్మ్.
ఈ ఒక్క యాంగ్లర్ బదులుగా ఇది 3 mm అండి, 4-5 యాంగ్లర్లు మనం పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. పెట్టుకోవచ్చు.
అందువల్ల
నాకు అదే ఆలోచన వస్తుంది. ఇంత స్టాండర్డ్‌గా ఇలా తయారు చేశారు. మామూలుగా పెట్టుకుంటేనే ఎకరానికి 5 లక్షలు, 6 లక్షలు ఖర్చు వస్తుంది.
సార్ ఇప్పుడు అవునండి
ఇలా పెట్టుకుంటే డబుల్ వస్తుంది కదా అని ఆలోచిస్తున్నా నేను.
ఖర్చు ఎక్కువ వస్తుంది కానండి.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే బాగా పంట వస్తుందండి.
హ్మ్.
వచ్చిన తర్వాత వంగిపోయినాయి అనుకోండి, ఒక్క స్తంభం విరిగిపోతే లైన్ మొత్తం కొలాప్స్ అవుతుంది.
హ్మ్.
మన డ్రీమ్ ఫుల్ఫిల్ కాదు కదా, దానికోసం అనమాట.
డిస్టర్బ్ లైన్ మొత్తం డిస్టర్బ్ అయ్యింది. హ్మ్.
అంటే ముందు ఆలోచనతోటి
హ్మ్.
5 ఎకరాల కంటే కోటి రూపాయలు పెట్టాను అంటున్నారు.
అవునండి.
సుమారుగా ఎకరానికి 20 నుండి 25 లక్షలు పెట్టుబడి పెట్టారు.
అవునండి.
సామాన్య రైతులకు సాధ్యమవుతుంది అది?
అవసరం లేదండి. సామాన్య రైతులు ఇంత పెట్టవసరం లేదండి.
హ్మ్.
ఇప్పుడు ఈ యాంగ్లేరే కాకుండా పోల్ నుంచి డైరెక్ట్గా ఒక రాడ్ వేసి కూడా తయారు చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. అవును. చూశాను.
అది చాలా తక్కువ ఖర్చులో వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. పోల్ కూడా ఇంత స్టాండర్డ్‌గా అవసరం.
ఇంత స్టాండర్డ్ అవసరం లేదండి.
హ్మ్.
7 ఫీట్ చాలు వాళ్ళకి.
హ్మ్.
7 ఫీటు పోల్ వేసుకొని ఈ 5x5 కాకుండా 4x4 వేసుకొని ఆ వేసిన ఐరన్ కూడా అంత స్టాండర్డ్ యూజ్ చేయకుండా చేస్తే 6 lakhsలో అయిపోతుందండి.
హ్మ్. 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 హ్మ్.
మ్యాక్సిమం 10 పెట్టిన దాన్ని బట్టి.
హ్మ్. ప్రధానంగా దీని దిగుబడి ఏ టైంలో వస్తుంటది?
ఈ దిగుబడి వచ్చేసి జూన్ నుంచి నవంబర్ వరకు వస్తుందండి.
నవంబర్ వస్తుంది.
దాదాపు 6 నుంచి 8 పంటలు వస్తాయండి.
హ్మ్.
ప్రతి 15 రోజులకు ఒకసారి మనం కట్ చేయొచ్చు.
హ్మ్.
ఇది ఎప్పుడైతే మనకి చిన్న మొగ్గ లాంటిది ఇక్కడ వచ్చిందో, మొగ్గ వచ్చిన తర్వాత 40 నుంచి 45 రోజులు కటింగ్ వచ్చేస్తుందండి.
హ్మ్. హ్మ్.
ప్రతి అంటే ఇట్లా ప్రతి 15 రోజులకు ఒకసారి పూత స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సైక్లింగ్ అనమాట. సైక్లింగ్ ప్రాసెస్లో ఈ జరిగే జరిగే పూత పూసేది పూస్తుంది, అంటే మొగ్గ వచ్చేది వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత 20 రోజుల్లో అది పువ్వుగా మారుతుంది.
హ్మ్.
ఆ పువ్వు ఇంకో 20 రోజుల్లో కాయగా మారుతుంది. ప్రతి 15 రోజులకు ఒకసారి కొత్త మొగ్గలు వస్తాయి అన్నమాట.
మొక్క పెట్టిన నాటి నుండి ఎన్ని రోజుల తర్వాత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
ఇది దిగుబడి రావడానికి కనీసం 6 నుంచి 8 నెలలు పడుతుందండి.
మొక్క పెట్టిన తర్వాత.
8 నెలలు అయితే కంపల్సరీ పడుతుంది మొక్క పెట్టిన తర్వాత.
మొక్క పెట్టిన తర్వాత. నర్సరీలో ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
నర్సరీలో 1 మంత్ నుంచి 45 డేస్ వరకు ఉంటుందండి.
హ్మ్. అదొక 1 మంత్, ఇదొక 3 మంత్సా?
కాదండి, అక్కడ నర్సరీ నుంచి మనం మొక్క పెట్టిన తర్వాత నేను చెప్పింది 6 to 8 months
హ్మ్. హ్మ్. 6 to 8 months తర్వాత అది మనం ప్రతిఫలం తీసుకోవచ్చు.
ఆ ప్రతిఫలం తీసుకోవచ్చు.
హ్మ్. మొదట సంవత్సరం ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటది?
ఫస్ట్ సంవత్సరం కొంచెం తక్కువ వస్తుందండి.
హ్మ్.
అంటే మనం ఇచ్చే బలాలు, పెట్టే పెట్టుబడి వాటిని బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎక్కువ బలం ఇచ్చి మంచిగా పెంచామనుకోండి, ఎకరానికి మినిమం 4 టన్నులు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఇయర్ వచ్చే వరకు 6 నుంచి 8 వస్తుందండి.
హ్మ్.
థర్డ్ ఇయర్ నుంచి 10 నుంచి 12 వస్తుంది.
హ్మ్. పెట్టిన పెట్టుబడి ఒక 3, 4 సంవత్సరాల్లో వెళ్ళిపోద్దా?
4 ఇయర్స్లో కంప్లీట్ అయిపోద్దండి. కొంతమందికి అసలు 2 ఇయర్స్లోనే అయిపోద్ది. ఎందుకంటే 6 lakhs పెట్టారనుకోండి, వాళ్ళకి 2 ఇయర్స్లో వచ్చేస్తుంది.
హ్మ్. వచ్చేస్తది.